నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో పుట్టిన ఊరుకు ఏదో ఒకటి చేయాలని, లేకపోతే లావవుతామని, పాఠశాలకు నీటి అవసరం ఉందని తెలిసి ఆర్ గంగాదేవి స్మారకార్థం నీటి బోరు కొరకు లక్ష రూపాయల చెక్కును దర్పల్లి హెచ్ఎం విజయకు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు కె విజయ వచ్చిన అతిథులను శాల్వాతో ఘనంగా సన్మానించారు. మొదట రంజనాదేవి శాల్వాతో సన్మానించారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చిన దర్పల్లి పూర్వ విద్యార్థి విష్ణుగౌడ్, అతీకం శ్రీనివాస్ గౌడ్, రాముగౌడ్లను శాల్వాతో సన్మానించారు.
నేను ఇన్ని రోజులు చాలా ఏళ్ళుగా ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి క్యాష్ అవార్డ్స్ ఇస్తున్నా మా అమ్మ పేరు మీద. ఎవ్రీ ఇయర్ వచ్చి బాయ్స్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, గర్ల్స్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇచ్చేదాన్ని. ఇప్పుడు చాలా పెద్దదాన్ని అయిపోయినాను, రావడం చేత కావడం లేదు. అందుకని ఒకటేసారి ఎక్కువ అమౌంట్ ఇస్తే పిల్లలకి ఏమన్నా అవసరం పడుతుందని. నీళ్లు చాలా అవసరం కదమ్మా అందరికీ. మీకు ఇప్పుడు చాలా మంచిగా నీళ్లు ధారాళంగా వస్తాయి. మంచిగా వాడుకొని మంచిగా ఇది ఎంజాయ్ చేసి మంచిగా చదువుకోండి. మీరు మీరు చదువుకుంటే మాకు చాలా సంతోషం. మీరు thanks చెప్పినా చెప్పడం చదువుకొని చెప్పండి, సరేనా? అది thanks చెప్పిన
గంగాదేవి ట్రస్ట్ వారు మన ఊర్లో తను పుట్టిన ఊరు కాబట్టి ఇక్కడ మనకు లేని ఫెసిలిటీ ఒకటి వాటర్ ఫెసిలిటీ కల్పించమని మేము పాఠశాల తరఫున అడగడం జరిగింది. మన పాఠశాల తరఫున బోరు వేయించడానికి ట్రస్ట్ తరఫున వాళ్ళ అమ్మగారి పేరు మీద ఒక లక్ష రూపాయలు వాళ్ళు డొనేట్ చేయడం జరుగుతుంది. దాంతో మేము బోరు వేయించి పిల్లలకు వాటర్ ఫెసిలిటీ కల్పిస్తామని చెప్పేసి తెలుపుతున్నాను ఈ సందర్భంగా.
ఇంట్రెస్ట్ ఉన్నా చే చేసేవాళ్ళు కావాలి కదా. మా విష్ణు లేకపోతే ఈ పని అయ్యేది కాదు. అందుకని విష్ణు కూడా ఈక్వల్గా.
ఇవాళ బోరేపిస్తున్నారు. వాళ్ళ కూతురు రంజనాదేవి మేడం గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.